హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినేటువంటి చిల్లి బేబీ కార్న్ చేసుకుందాం. దానికోసం ముందుగా two hundred grams baby corns తీసుకొని వాటర్లో వేసుకొని చక్కగా క్లీన్ చేసి వీటిని అన్నిటినీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ ఒక మిక్సింగ్ బౌల్లోనికి తీసుకొని దానిలోనికి తగినంత ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ముక్కలకి చక్కగా పట్టిన తర్వాత దీనిలోనికి ఒక పెద్ద స్పూన్ మైదా పిండి, హాఫ్ స్పూన్ కార్న్ఫ్లోర్, ముప్పావు స్పూన్ బియ్యం పిండి అన్నీ వేసి కొంచెం వాటర్ వేసుకొని అంతా చక్కగా ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక పది నిమిషాలు పక్కన ఉంచినట్లయితే అంతా ముక్కలకి చక్కగా పడుతుంది. ఇప్పుడు మనం ఒక బాణలి పెట్టుకొని ఫ్రైకి సరిపడిన ఆయిల్ వేసుకొని ఆయిల్ని బాగా వేడైన తర్వాత ఆయిల్లోనికి మనం మిక్స్ చేసి ఉంచుకున్న కార్న్ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న ముక్కల్ని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోనికి ఒక పది వెల్లుల్లి రెబ్బలను ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీనిలోనికి ఒక నాలుగు పచ్చిమిర్చి ముక్కలుగా చేసుకొని అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి ఒక క్యారెట్ మరియు ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఈ విధంగా పెటల్స్ టైప్లో కట్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఉడికించుకోకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత దీనిలోనికి ఒక స్పూన్ టమాటా కెచప్, ఒక spoon soya sauce, half spoon red chilli sauce మరియు ఒక స్పూన్ వెనిగర్ని వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకొని దీనిలోనికి ఒక స్పూన్ కార్న్ఫ్లోర్లో త్రీ స్పూన్స్ వాటర్ వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని దీంట్లో వేసుకొని అంతా చక్కగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోనికి మనం ఫ్రై చేసుకున్న బేబీకార్న్ ముక్కలను వేసుకొని కలుపుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, మన చిల్లీ కార్న్ రెడీ ఫ్రెండ్స్. దీనిపైన కొంచెం కొత్తిమీరని గార్నిష్ చేసుకున్నట్లయితే ఎంతో రుచిగా ఉండే chilli corn ready. Okay friends, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.